ఓసారి కలర్ తాగుతూ జోకేసుకుని నవ్వాం. నాలుగు చుక్కలు తుళ్ళి చొక్కాల మీద పడ్డాయి. మేము చూసుకోలేదు. ఆ రోజు సాయంత్రం ప్రోగ్రాం అయిపోయి టిఫిన్లు తినేసి అందరం వ్యాన్ ఎక్కుతుండగా అన్నయ్య గారు రమణ, రాఘవ అని పిలిచారు. కొంచెం దూరంలో చెట్టు కింద ఒక్కరే నిలబడ్డారు. ఎందుకో అని వెళ్ళాము. మీరు ఇవాళ ఒక తప్పు చేశారు. ఇప్పుడు నిజం దాస్తే రెండు తప్పులు, అబద్ధం చెప్తే మూడు తప్పులు అవుతాయి, చెప్పండి అన్నారు అన్నయ్య గారు మా రంగు మచ్చల మీద మునివేళ్లతో నిమురుతూ. మేము ఒకళ్ళనొకళ్ళని చూసుకున్నాం. కళ్ళ వెంట నీరు తిరిగింది. దండాలు పెట్టేశాం. కలర్ సోడాలు తాగాం అనేశాం. గుడ్, వెరీ గుడ్ అన్నారు అన్నయ్య గారు. మా తలలు నిమురుతూ మేము ఆశ్చర్యపోయాం. కలర్ సోడాలు తాగినందుకు కాదు, నిజం ఒప్పుకున్నందుకు అని హ హ హ హ అని నవ్వేశారు. మేము కూడా హాయిగా నవ్వేశాం. చూడండి రమణ, రాఘవ, ఈ రంగు మచ్చలు సబ్బేసి కడిగితే పోతాయి. కానీ మీరు దొంగలు అన్న మచ్చ చాలా రోజులు ఉంటుంది. ఈ కాస్త చెడ్డ పేరు చెరిగిపోవటానికి మీరు బోల్డంత మంచి పేరు తెచ్చుకోవాలి. రాముడు సోముడు అవటం ఈజీయే కానీ సోముడు రాముడు అవటం కష్టం అన్నారు. మేము తలకాయలు ఊపాము. పదండి, ఇది ఎవరికీ చెప్పకండి, సీక్రెట్, నేను చెప్పను, ఒట్టు అని చేయి చాపారు. ఒట్టు అని మేము ప్రామిస్ చేశాము. ఇలాంటి హాయి వారాలు ఎన్నో. పంతొమ్మిది వందల నలభై ఐదులో మా కోసం బాలపత్రిక పెట్టారు. చిన్నపిల్లల కోసం, ఇద్దరు పెద్ద పిల్లలు నడిపే పత్రిక. అందులోనే బాపు బొమ్మ, నా కథలు, పద్యాలు అచ్చు అయ్యాయి. ఆయన మా ఇద్దరిని మౌంట్ రోడ్లోని హిగ్గిన్ బాదమ్స్ బుక్ షాప్కి తీసుకెళ్ళి డ్రాయింగ్ పేపరు, ఇండియన్ ఇంకు, బ్రష్లు, బొమ్మలున్న కథల పుస్తకాలు కొనిపెట్టేవారు. అప్పట్లో నేను ఫోర్త్ ఫామ్ చదువుతూ రెండో క్లాసు, మూడో క్లాసు పిల్లలకి ప్రైవేట్లు చెప్పేవాడిని. నెలంతా చెప్తే రెండు రూపాయలు ఇచ్చేవాడు. ఆదివారాలు దాకా పెడితే అర్ధనా కోసేవారు. అలాంటిది ఒకసారి బాలపత్రికలో నా కథ పడగానే బిస్కెట్టులా ఉన్న కొత్త ఐదు రూపాయల నోటు ఇచ్చారు. ఇంటి దగ్గర మా అమ్మ, అమ్మమ్మ హడలిపోయారు. భయంతో నన్ను తీసుకుని ట్రిప్లికేన్ నుంచి మైలాపూర్ రసికరంజని సభ దగ్గర ఉన్న అన్నయ్య గారింటికి తీసుకువెళ్ళారు. నిజమా అని అడిగారు. ఆయన నవ్వేసి, ప్రైవేట్లకి రెండు రూపాయలు ఇవ్వచ్చు, కథలకు ఐదు రూపాయలు ఇవ్వచ్చు, మీ వాడు బాగా రాశాడు అన్నారు. మా అమ్మ, అమ్మమ్మ కంగారుతో ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. బాలపత్రికను నిలబెట్టే భారం నాదేని అనుకున్నారు. ఇంకా నేను రాయవలసింది కథ, నాటకమా, నవల అని చర్చించడం మొదలుపెట్టారు. ఓ గంటసేపు మమ్మల్ని భరించాక ఆయన నవ్వేసి ధైర్యం చెప్పారు.
బాల రేపే మళ్ళీ రాదు, నెలకోసారి కదా, చాలా టైం ఉంది. మీవాడు పిడుగు, రాస్తాడు, ఒకటేమిటి వందల కొద్దీ రాస్తాడు, ఇంటికెళ్ళి రాయించండి, ఇప్పుడు నేను ఆఫీసుకు వెళ్ళాలి అంటూ లేచారు. అప్పుడు ఆయన వారానికి ఆరు రోజులు హిందూ పత్రికలో రిపోర్టరు, సబ్ ఎడిటరు. ఏదో రోజు ఆదివారం నాడు బాలకు బాలానందానికి ఎడిటరు, రీడరు అన్నీ. ఆ తరంలో మాలాంటి బాలలకి బాలన్నయ్యే అదృష్టదీపుడు. అవన్నీ మ్యాజికల్ డేస్. ఆదివారం రేడియోలో ప్రోగ్రాం ఆరంభించినప్పుడు పాడే జెండా పాట, రారే చిన్ని పిల్లలారా రారే చిట్టి తల్లులారా అని పాడుతూ ఉంటే ఇంకా ఎప్పటికీ ఆదివారం అయిపోదు, సోమవారం రాదు అన్నంత ధైర్యంగా హుషారుగా పాడేవాళ్ళం. గంట ప్రోగ్రాం అయిపోగానే జెండా దింపేసే పాటలో పోదామా ఇక పోదామా ఇళ్లకు ఇప్పుడు పోదామా, ఆటలు పాటలు నాటికలు నేటికి ఇక చాలిద్దామా, వచ్చే ఆదివారం నాడు మెచ్చుతూ తిరిగి కలియుదమా అని పాడుతూ ఉంటే గుండెలో బెంగతో డెక్కపడేది. కానీ వచ్చే ఆదివారం కోసం ఎదురు చూడటం కూడా ఎంతో సరదాగా హాయిగా ఉండేది. బాలన్నయ్యకు బాలక్కకు చాలా చాలా జేజేలు, బాపు రమణల జేజేలు, బాలులందరి జేజేలు. అమ్మ మాట వినకపోతే. ముళ్ళపూడి వెంకటరమణ తొలి రచన పంతొమ్మిది వందల నలభై ఐదు బాలలో అచ్చయింది. నేను మా అన్నే ఉండేవాళ్ళం. మా ఇంటికల్లా పిల్లలం. మా ఇంటికి ఎవరైనా పిల్లలు వస్తే మాకెంతో సంతోషంగా ఉండేది. ఎవరూ లేనప్పుడు, మేము చదవనప్పుడు మేమిద్దరం ఆడుకునేవాళ్ళం. ఇలా ఉంటుంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారు. వాళ్ళతో వాళ్ళ పిల్లలు ముగ్గురు వచ్చారు, సూర్యం, భాస్కరం, నారాయణ. మాకు లేక లేక నేస్తాలు దొరకడం మూలాన్ని, మా నాన్నగారు ఇంట్లో లేని మూలాన్ని ఆవేళ మధ్యాహ్నం అంతా ఆటలాడేశాం. ఆవేళ పౌర్ణమి రాత్రి వెన్నెట్లో దొంగాట ఆడుదాం అని పెందరాళే అందరం అన్నాలు తినేసాం. మా అన్న వాళ్ళు అప్పుడే మా ఇంటి ముందర సిద్ధంగా కూర్చున్నారు. నేను కూడా వెళ్ళిపోతుంటే మా అమ్మంది, నాయనా పొద్దున్నుంచి పుస్తకం ముట్టుకోలేదు కదా, ఇప్పుడైనా చదవరాదు, రాత్రిళ్ళు ఆటలేమిటి, పురుగు పుట్టాను అంది. నేనన్నాను, అమ్మ పొద్దున్నే కదా పుస్తకాలు పెట్టి సర్దేస్తూ పుస్తకం ముట్టుకోలేదా లేదంటావే అని అమ్మ వద్దంటున్నా కూడా పెరట్లోకి పారిపోయాను.
సరే, దొంగాటకి పంటలు వేసుకున్నాం. సూర్యం దొంగ అయ్యాడు. ఉన్నవాళ్లలోకి నేనే కొంచెం చిన్నవాడిని. అందుచేత నన్నే సూర్యం తరిమాడు. పరిగెడుతూ కంగారులో ఓ కప్పని తొక్కాను. బెదిరిపోయి నాలాగే గెంతుతున్న ఆ కప్ప నా కాళ్ళ కింద పడింది. ఆ కంగారుతో వరండాలోకి పరిగెత్తాను. పొద్దున్న తినిపారేసిన అరటిపండు తొక్క తొక్క మీద కాలు పడింది. అది బోరగిల్ అది బోరగిల్లా ఉందేమో పడి పడ్డంతోనే కాలు జారి కింద పడ్డాను. తలకి మోచేతికి దెబ్బలు తగిలాయి. అప్పుడే ఆఫీసు నుంచి వస్తున్న మా నాన్నారు నన్ను అప్పుడు తీసుకెళ్ళి పక్క మీద పడుకోబెట్టి సేద తీర్చిన తర్వాత తాపీగా నేను చెప్పిందంతా విని ఫక్కున నవ్వి అన్నారు, చూసావా, అమ్మకి పెంకి సదా సమాధానం చెప్పి అమ్మ వద్దంటున్నా ఆటకి వెళ్ళినందుకు ప్రతిఫలం చూసావా, అమ్మ మాటే వినుంటే నీకు ఈ తిప్పలే లేకపోరు కదా అని బుద్ధి చెప్పారు. తక్కిన పిల్లలంతా బొమ్మల్లా నిలబడిపోయారు. అప్పటి నుంచి నేను అమ్మ చెట్టు చెప్పినట్లు విని బుద్ధిగా ఉంటున్నాను. పంతొమ్మిది వందల నలభై ఐదు బాలలో అచ్చైన బాపు మొదటి బొమ్మ. బొమ్మ వేసిన వారు సత్యరాజు లక్ష్మీనారాయణ, ఐదో ఫారం. ఆ ఆ పాట అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, మా అమ్మ మెచ్చింది, తాడేసి కట్టింది, కడవలో దూరింది, తైతక్కలాడింది, గుర్రుమన్నాది, పెరుగులో మునిగింది, వెన్నంత తెచ్చి తెచ్చింది, నాకింత పెట్టింది, తానేమి తినక. మహాకవి రమణ. బాలపత్రిక వారిచ్చిన ఐదు రూపాయల ఊపుతో గోలీ సోడాల, చిచ్చుబుడ్డిలా, బందరు తూటాల, తారాజువ్వల ఉత్సాహం ఎగజిమ్మి రివ్వుమని ఆకాశంలోకి దూసుకుపోయింది. ఫోర్త్ ఫారం ఫైనల్ పరీక్షలు జరుగుతున్నా పది కథలు రాసేశాను. బాలాఫీస్కి వెళ్ళి అన్నయ్య గారి చేతికి ఇచ్చేశాను. స్వామి వివేకానంద పోజులో నుంచున్నాను, ఆయన థ్రిల్ అయిపోతారని. ఆయన మెత్తగా నవ్వారు. నీ ఒక్కడివే పది కథలు వేస్తే మన వాళ్ళు తొమ్మిది మందికి ఛాన్స్ పోతుంది కదా, ఒకరికి ఒకటే కథ, ఓ పని చెయ్యి, నీకోసం నేను ఒక పెద్ద కథ అవుట్లైన్ రాసి ఉంచాను అంటూ నాలుగు పేజీల నోట్స్ ఇచ్చారు. ఇది చదువుకుని ఈ పుస్తకానికి సరిపడా రాయి అని యాభై పేజీల నోట్బుక్ ఇచ్చారు. దీన్ని బాలలో వరుసగా ఆరు నెలలు గొలుసు కథగా వేస్తాను, నెల నెల నీ పేరు పడుతుంది, ఐదు రూపాయలు ఇస్తాను నెలకి అన్నారు. ఓ పక్క సంతోషంగానే ఉన్నా ఇంకో పక్క ఇంత గొప్ప కవి కథలను వద్దంటారా అని రోషం.
పది రోజుల్లో పరీక్షల ఫలితాలు వచ్చాయి. పాస్ అయిపోయాను. అంతలో ఫౌండర్స్ డే సభ పెట్టారు. అంటే కేసరి స్కూలుకి లక్ష రూపాయలు ఇచ్చిన కేసరి గారి పుట్టినరోజు పండగ. కొత్త స్కూలు ఉత్సవాలు అంటే కేసరి గారు ఇచ్చిన డబ్బుతో మా స్కూలు అద్దె మేడలోంచి పెద్ద మేడలోకి మారిపోయింది. ఆ రోజు సభలో రెండు నాటకాలు వేశారు. రెండింటిలోనూ నేను రెండు వేషాలు వేశాను. చాణక్య, కుంభరాణ. ఇవి కాక కాక్స్ అండ్ బాక్స్ అనే ఇంగ్లీషు నాటకంలో ఆడవేషం మిసెస్ బాక్స్ వేశాను. అది ఈ మధ్య వచ్చిన వంశీగారి చిత్రం అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనే చిత్రం కథ. నా వేషం అభాసై అల్లరిపాలైంది. అందువల్ల రెండు ప్రైజులు ఇచ్చారు. ఒక కంచు గ్లాసు, ఒక పెన్నుల స్టాండు. అందరూ చప్పట్లు కొట్టారు. ఆ సభలో నా చింకి బట్టలు దాచేసి సీతారాముడి పొడుగులాగు చొక్కా వేసుకున్నాను. అమ్మాయిలందరూ నన్ను మెచ్చుకుంటుంటే సీతారాముడికి ఉడుకుమోత్తనం వచ్చింది. ఒరే, నా చొక్కా నాకు ఇచ్చేరా అన్నాడు అందరి ముందు. వాడు అప్పుడప్పుడు ఇలా చేస్తాడని నాకు తెలుసు, తీసుకోవోయ్ బోడి చొక్కా అని తీసి ఇచ్చేశాను. ఆశ్చర్యం, లోపల ఇంకో చొక్కా ఉంది. అమ్మాయిలందరూ కిలకిలా నవ్వి చప్పట్లు కొట్టారు. ఆ చొక్కా కూడా నాదే అన్నాడు సీతారాముడు. కానీ ఎవరూ వినలేదు. అది కూడా లాక్కుంటాడని భయం వేసి పారిపోయాను. కాసేపాగి ఇంకో గొప్ప పని చేశాను. బాలన్నయ్య గారికి చూపించిన పది కథలు పుస్తకంగా కొట్టి ఉంచాను. మా హెడ్ మాస్టర్తో చెప్తే ఆయన స్టేజ్ మీదకు పిలిచారు. ఫోర్త్ ఫారం కాదు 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 పాస్ అయిపోయాడు. ఫిఫ్త్ ఫారం విద్యార్థి మన ముళ్ళపూడి వెంకట్రావు మంచి కథలు రాస్తాడు. అతని కథల పుస్తకం మా మజా అని శ్రీ కేసరి గారికి అంకితమిస్తున్నాడు అని ప్రకటించారు. నేను సైడ్ వింగులోంచి స్టేజ్ మీదకి వెళుతున్నాను. సీతారాముడు ఆపాడు. ఒరే వెంకట్రావు, నా చొక్కా వేసుకోరా, దీనికన్నా బాగుంటుంది అన్నాడు. హాల్లో చప్పట్లు ఈలలు. నాకు భయం వేసింది. స్టేజ్ మీదకు వచ్చి నా చొక్కా నాకు ఇచ్చేయమంటావు, అయినా ఇది నీదేగా అని పరిగెత్తుకుని వెళ్ళిపోయాను. ఆ జోరులో తూలి పడబోయి ఆగాను. పుస్తకం కింద పడిపోయింది. అందరూ నవ్వుతున్నారు. బుక్కు తీసి ముందుకెళ్ళి పెద్ద సింహాసనం కుర్చీలో కూర్చున్న కేసరి గారి ఒళ్ళో పడేసి పరిగెత్తుకొచ్చేశాను. వెంకట్రావు అంటూ మేస్టారు పిలుస్తున్నా ఆగకుండా పరిగెత్తి గేటు దాకా వెళ్ళిపోయాను. ఒగరుస్తూ నుంచున్నాను. సశేషం మళ్ళీ రేపు.